ప్రియమైన దేవుని యందు సహోదరులారా, సహోదరులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను వెంబడిస్తూ, ఆయన ఆత్మచేత నడిపింపబడుతూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఎవరి ప్రాణమైతే యేసుక్రీస్తు ప్రభును అంటి వెంబడిస్తూ ఉంటుందో, యేసు ప్రభువు కోసమే ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో, జీవిస్తూ ఉంటారో, ఆయన చేయి వారికి ఎడతెగక తోడుగా ఉంటుంది. ఆయన చేయి వారికి ఎడతెగక తోడుగా ఉంటుంది. ఆ తోడుగా ఉన్న చేయి తోడుగా ఉన్నప్పుడు, ఆయన చేయి తోడుగా ఉన్నప్పుడు మన జీవితంలో అపజయాలు రావు. అపవాది మన ఏమి చేయలేడు. ఈ లోకపు శక్తులు మన ఏమి చేయలేవు. శత్రులు మన ఏం చేయలేరు. మన జీవితంలో మన ప్రాణము తీయాలని ఆశపడేవారు మన ఏం చేయలేరు. ఈ లోకంలో మరి సమాధానము, శాంతి, నెమ్మది వారికి దొరుకుతుంది. ఎందుకంటే నిత్యము ఆయన కుడి చేయి వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను రక్షిస్తూ ఉంటాడు, నిన్ను విడిపిస్తూ ఉంటాడు, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తూ నిన్ను సంతోషపరుస్తూ ఉంటాడు. అందుకే భయపడొద్దు, దిగులు చెందొద్దు. క్రీస్తును అనుసరిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకుందాం. ఆమేన్.